ప్రాంతం మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కూడా ప్రతిభ చూపాలా, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యొక్క ప్రతిభ ప్రపంచానికి చాటి చెప్పాలనే ఆలోచనతోనే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. పట్టణాలలో ఉన్నటువంటి స్కూల్స్ కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇంగ్లీష్ మీడియం కావాలని మరి ఈ రోజు ఎవరైతే ఈ క్రికెట్ మ్యాచ్ లో పాల్గొంటున్నారో క్రీడాకారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఊరు చెప్పండి, మీ ఊరు కూడా.
ఓకే. ఏం బాగాలేదు సార్. ఓకే.